జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మకర రాశి కలిగిన వారికి ఏప్రిల్ మాసమైనటువంటి నాలుగో నెలలో ఒకటో తారీఖు సోమవారం నుండి మొదలుకొని పదిహేనో తారీఖు సోమవారము సప్తమితో ముగిసేటటువంటి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క స్త్రీల పురుషులందు అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగిన వారు స్త్రీ పురుషులలో ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో మాత్రము కొన్ని ముఖ్యమైనటువంటి మార్పులు చోటు చేసుకునేటువంటి అవకాశం ఈ రాశి కలిగినటువంటి వారికి ఉంది. సహజంగా మార్పులు అనేవి కొంతమందికి ఉద్యోగాల విషయంలోనూ, వ్యాపారాల విషయంలోనూ, తర్వాత ఈ ఏదైతే కొన్ని ఇల్లు కట్టేటటువంటివి, ఇల్లు కొత్తగా ఇల్లు కట్టుకునేవారు, తర్వాత అద్దెకుండే ఇల్లు ఇల్లు బాగోలేదనో సరిపోలేదనో తర్వాత ఇల్లు మారాలనుకునేటువంటి పరిస్థితుల్లో ఈ తరహా సంబంధించిన విషయాలు, అదే మాదిరిగా అద్దె ఇంట్లో నుంచి సొంత ఇంట్లోకి వెళ్ళేటటువంటి మార్పులు, ఈ తరహా సంబంధించినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఈ పనులు ఈ సమయకాలంలో మాత్రం వీరికి వేగవంతంగా పూర్తవటం జరుగుతుంది. అదే మాదిరిగా వీరికి ఆ మార్పులలో కొన్ని నూతనమైనటువంటి మంచి మంచి అవకాశాలు దొరకటము, ఆ మార్పుల వలన వీరు ఒక చక్కటి పేరు ప్రఖ్యాతను ఏర్పరచుకునేటటువంటి పరిస్థితులు కూడా ఏర్పడటము, కొన్ని మార్పులు కొన్ని జీవితాలకి నూతన అవకాశాలకి కొంత దారి చూయించినట్టు ఏదైతే మీరు మారేటటువంటి ఈ మార్పులు ఉంటాయో వీటి వలన మీకు ముందస్తుగా మంచి మంచి ఫలితాలు కూడా ఏర్పడేటటువంటి పరిస్థితులు కూడా ఈ రాశి కలిగిన వారికి తప్పకుండా జరుగుతుందని చెప్పవచ్చు. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారు స్త్రీ పురుషులలో నూతన ఉద్యోగాల గురించి ప్రయత్నాలు చేసేవారికి, తర్వాత పై అధికారుల నుంచి సలహాలు సూచనలు మంచి మంచి ఫలితాలు తప్పకుండా పొందుతారు. ఆర్థిక పరంగా ఈ సమయకాలం వీరికి బాగున్నప్పటికీ సంపాదిస్తారు, కానీ ఆ సంపాదన సేవింగ్ చేయటము, లేదంటే కొన్ని రుణాలు కట్టడము, ఆ సంపాదించిన సంపాదన బలమైనటువంటి ఒక కారణానికి ఉపయోగపడింది అన్నట్టుగా ఉండదు. వచ్చేటటువంటి రూపాయి అనర్థమైనటువంటి వ్యర్థ ఖర్చులతో కూడినటువంటి పరిస్థితులు కూడా, లేదంటే ఎవరెవరి చేతికి ఇవ్వటము, వారు సమయానికి వీరికి ఇవ్వకపోవటము, అది అనవసరమైనటువంటి ఖర్చులు అయ్యే పరిస్థితులు కూడా జరుగుతాయి. ఈ రాశి కలిగినటువంటి వారిలో మాత్రము స్త్రీ పురుషులలో వారి వ్యక్తిగత కొన్ని మార్పుల గురించి పరిశీలించినట్టయితే ముఖ్యంగా వీరికి కొంత ఓర్పుతో కూడినటువంటి వ్యవహారము ఈ సమయకాలంలో చేయవలసినటువంటి పని. సహాయం చేయాల్సినటువంటి మను మనుషులు ఎవరి నుంచి అయితే మనకి హెల్ప్ జరుగుతుందో అనుకొని ముందస్తుగా అది మనసులో పెట్టుకొని ఇప్పటి నుంచి ఆలోచిస్తూ వారి మీద మనం అభిమానం ఏర్పరచుకుంటాము. ఎవరైతే మనవారు అనుకుంటామో, ఎవరి వలనైతే మనకు ఆపద జరగదనుకుంటామో అటువంటి వారి నుంచి ఈ సమయకాలంలో ఆపదలు, సమస్యలు కూడా తయారయ్యే పరిస్థితులు జరుగుతాయి. దానికని మీరు ఒకరి మీద డిపెండ్ అయ్యే పని కాకుండా మీ స్వతహాగా మీరే డిపెండ్ అయ్యే ముందుకెళ్ళే ప్రయత్నాలు చేసుకోగలిగితే మంచిది. భార్యాభర్తల విషయంలో ఈ సమయకాలం కాస్త పర్వాలేదనే విధంగా ఉంటుంది. సమాజంలో కూడా కొంతవరకు మంచి పేరు ప్రఖ్యాతులతో కూడినటువంటి ఉన్నతమైనటువంటి జీవితం ముందుకెళ్తుంది. పిల్లల వలన మాత్రము చాలా మంచి మర్చిపోలేనటువంటి పేరు ప్రఖ్యాతులు మాత్రము తల్లిదండ్రులకు ఏర్పడతాయి. పిల్లల గురించి నూతన నిర్ణయాలు, ఒక చక్కటి వారి యొక్క భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని ప్రణాళికల గురించి కాస్త ఒత్తిడికి లోనయ్యేటటువంటి పరిస్థితులు తల్లిదండ్రులకు ఉంటుంది. అలాగే పిల్లల యొక్క ప్రవర్తన, స్థితిగతుల గురించి కూడా కొంత ఆలోచించాల్సిన పరిస్థితులు కూడా తల్లిదండ్రులు ఈ సమయకాలంలో చేయాలి. ఇక శుభ కార్యక్రమాలు, ఇంట్లో పెళ్ళిళ్ళకి సంబంధించినవి, బంధుమిత్రుల ప్రయాణాలకు సంబంధించినవి, అదే మాదిరిగా ఏదన్నా కుటుంబంలో స్నేహితులతో బంధుమిత్రులతో పాల్గొని చేసుకునేటువంటి శుభ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలము చివరిలో, అంటే మనకి ఎనిమిదవ తారీఖు అమావాస్య తర్వాత చైత్రమాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ చైత్రమాసం కాల ప్రభావంలో మీకు శుభ ముహూర్తాలకు సంబంధించినవి, తర్వాత శుభ కార్యక్రమాలకు సంబంధించిన పనులని ప్రారంభం చేసేటటువంటి యోగం ఈ సమయకాలంలో ఉంది. ఆరోగ్య సమస్యలు మాత్రము కాస్త తరచూ వెంటాడేటటువంటి ప్రమాదాలు అధికంగా ఉన్నాయి. ఇక కొన్ని చెడు వ్యక్తులతో చేసే చెడు స్నేహాలు, కొన్ని చెడు అలవాట్ల వల్ల మాత్రం ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఇబ్బంది పడే ప్రమాదాలు జరుగుతాయి. శత్రువుల వలన కాస్త అప్రమత్తంగా ఉండటం మంచిది. మీకు కూడా ఉన్నవారు కూడా ఏదో ఒక ఆపద మీకు తలపెట్టే ప్రమాదాలు చేయవచ్చు. అందులో కాస్త జాగ్రత్తగా నడుచుకోవాల్సిన అంశం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం. అదే మాదిరిగా ఎనిమిదవ తారీఖు సోమవారం అమావాస్య నాడు వీలైతే మీరు గణపతి దేవాలయం యొక్క దర్శనం కానీ, లేదంటే కొంతమంది వారి వారి కులస్తుల దేవాలయాలు, అంటే వ్యక్తిగతంగా వారి కులదైవాలు ఎవరైతే ఉంటుందో ఆ దేవాలయాల యొక్క ఆరాధనలు, దీపారాధనలు, దైవ ప్రార్థనలు ఈ విధంగా చేసుకోవటము మంచిది. ఆ అమావాస్య నాడు ఎటువంటి విలువైంది మాత్రం కొనుగోలు చేయాల్సింది కానీ, ఏదైనా శుభ కార్యక్రమానికి సంబంధించిన పనులు కానీ మొదలు పెట్టకుండా ఉండడం మంచిది. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా సలహాలు, సూచనలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మీరు కింద కనబడుతున్న నెంబర్లు ఫోన్ చేసి తగు సలహాలు, సూచనలు తెలుసుకోవచ్చు. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.